చెప్పండి, గంగా మాతా కీ జై.
गंगा माता की जय।
యమునా మాతా కీ జై.
यमुना माता की जय।
సరస్వతి మాతా కీ జై.
सरस्वती माता की जय।
త్రివేణి సంగం కీ జై.
त्रिवेणी संगम की जय।
చెప్పండి, గోవిందా.
గోవింద.
ఇక్కడ త్రివేణి అంటే మూడు నది అమ్మ. గంగా, త్రివేణి అంటే మూడు నది.
ఓకే.
గంగా, యమున, సరస్వతి. ఇది రెండు నది హిమాలయ మీద వస్తుంది, యమునోత్రి, గంగోత్రి. ఈ నుంచి యమున అమ్మ వస్తుంది. అది బ్రిడ్జ్ ఉన్నాయి కదా, ఆ యమున బ్రిడ్జ్. అది ఢిల్లీ, మథుర, ఆగ్రా, బృందావన్ నుంచి యమునమ్మ వస్తుంది. ఈ యమునమ్మ సూర్య భగవాన్ పుత్రి, యమరాజ్ అక్క చెల్లి. ఈ యమునమ్మలో స్పీడ్ లేదు, ప్రవాహం లేదు, లోతు ఎక్కువ, 40 ఫీట్, 50 ఫీట్ లోతుంది. ఇది గంగా. అది గంగమ్మలో స్పీడ్ జాస్తి, అది కొద్దిగా బ్రౌన్ వాటర్ ఉంది. ఈ గంగమ్మ హరిద్వార్, రిషికేశ్, బద్రీనాథ్, కేదార్నాథ్ నుంచి గంగమ్మ వస్తుంది. ఇది గంగ. అది గంగ అంటే గౌముఖ్. గంగ నదిలో స్పీడ్ జాస్తి, లోతు లేదు, 2 ఫీట్, 3 ఫీట్ లోతు. ఇది యమునమ్మ, అది గంగమ్మ. సరస్వతి అమ్మ కింద లోపల కనపడదు. అది కోట ఉన్నాయి కదా, ఆ కోట చూసుకోండి. అది అశోక్ సమ్రాట్ కోట. అది కోట అవతల సరస్వతి అమ్మ గుడి. అది నీళ్ళ కింద వస్తుంది. ఇది యమున సరస్వతి ఈ నుంచి వస్తుంది, గంగమ్మ ఈ నుంచి. ఈ మూడు కలిసి మీకు కాశీకి వెళ్తుంది. అలాగా ఎక్కడ వెళ్తుంది? కాశీకి. కాశీలో ఏం నది?
గంగా.
కాశీలో పంచగంగ. ఏ గంగా? పంచగంగ. అందరు చెప్తున్నాను కదా, కాశీ గంగ, కాశీ గంగ. కాశీలో శుద్ధ గంగ లేదు, కాశీలో పంచగంగ ఉంది. పంచిది ఇది గంగా, యమున, సరస్వతి మూడు వెళ్తుంది కదా. రెండు నది కాశీలో ఉంది, వరుణ, ఆసి. వారణాసి పేరు చెప్తున్నాను కదా, వారణాసి అంటే రెండు నది పేరు. అలాగా పంచగంగ, అలాగా శుద్ధ గంగ లేదు. ఇది మొత్తం త్రివేణి సంగం ప్లేస్. ఇక్కడ స్నానం చెయ్యాలి.